హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు భారీ శుభవార్త. ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ కీలక మెమో జారీ. దీనికి సంబంధించినటువంటి పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షనర్లకు కీలక అప్డేట్. డిజిటల్ పీపీఓల సందిగ్ధతకు తెర. ట్రెజరీ శాఖ తాత్కాలిక ఆదేశాలు జారీ. AndhraPradesh లో కొత్తగా పదవీ విరమణ పొందిన పెన్షనర్లకు భారీ ఊరట లభించింది. ఏప్రిల్ 1, 2025 నుండి అకౌంట్స్ జనరల్ ఏజీ కార్యాలయం జారీ చేస్తున్న డిజిటల్ సంతకాలతో కూడిన పెన్షన్ పేమెంట్ ఆర్డర్ల పీపీఓ చెల్లుబాటుపై నెలకొన్న సందిగ్ధతను తొలగిస్తూ Director of Treasuries and Accounts DTA శాఖ ఒక కీలక సర్క్యులర్ జారీ చేసింది. ఈ ఆదేశాలతో నిలిచిపోయిన నూతన పెన్షన్ల ప్రక్రియ తిరిగి ప్రారంభం కానుంది. సమస్య నేపథ్యం ఏమిటంటే, ఇప్పటివరకు పదవీ విరమణ పొందిన ఉద్యోగులకు భౌతికంగా అంటే ఫిజికల్గా పీపీఓ పత్రాలను జారీ చేసేవారు. అయితే పరిపాలనా సంస్కరణలో భాగంగా ఏప్రిల్ 1, 2025 నుండి ఏజీ కార్యాలయం డిజిటల్ సంతకాలతో కూడిన ఈ పీపీఓలను నేరుగా ట్రెజరీ కార్యాలయాలకు పంపడం ప్రారంభించింది. అయితే ఈ కొత్త విధానంపై ప్రభుత్వం నుండి అధికారిక ఆదేశాలు, జీవో రాకపోవడంతో ట్రెజరీ అధికారులు డిజిటల్ పీపీఓలను ప్రాసెస్ చేయడానికి వెనుకాడారు. ఫలితంగా వేలాది మంది నూతన పెన్షనర్లు తమ మొదటి పెన్షన్ కోసం నెలల తరబడి నిరీక్షించాల్సిన పరిస్థితి ఏర్పడింది. పెన్షనర్ల సంఘం చొరవ మరియు ఫలితం. ఈ సమస్య తీవ్రతను గుర్తించిన AndhraPradesh State Government Pensioners Association రంగంలోకి దిగింది. అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు Shri D Venkateswarlu, secretary general Shri G Prabhudas గారు ఈ విషయంపై Director of Treasuries and Accounts DTA శాఖకు వినతిపత్రం సమర్పించి పెన్షనర్ల ఇబ్బందులను వారి దృష్టికి తీసుకెళ్లారు. వారి చొరవ ఫలితంగా డిటిఏ శాఖ తక్షణమే స్పందించి క్రింది సర్క్యులర్ మెమోని అయితే జారీ చేసింది. సర్క్యులర్ మెమో ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, FIN 02 అని చెప్పేసి ఉంది. సో ఈ సర్క్యులర్ను జారీ చేసిన వారు Director of Treasuries and Accounts Department AndhraPradesh. Treasury శాఖ జారీ చేసిన మార్గదర్శకాలు. పెన్షనర్లకు ఇబ్బందులు కలగకుండా ప్రభుత్వం నుండి తుది ఆదేశాలు వచ్చే వరకు క్రింది మార్గాలను తక్షణమే పాటించాలని రాష్ట్రంలోని అన్ని జిల్లా ట్రెజరీ కార్యాలయాలను, సహాయ ట్రెజరీ కార్యాలయాలను మరియు ఏపీసీఆర్టీఐ మంగళగిరి అధికారులను ఆదేశించారు. డిజిటల్ పీపీఓల స్వీకరణ. ఏజీ కార్యాలయం నుండి వచ్చే డిజిటల్ సంతకాలతో కూడిన పీపీఓలను తప్పనిసరిగా అంగీకరించాలి. భౌతిక పత్రాలతో ధృవీకరణ. డిజిటల్ పీపీఓను ప్రాసెస్ చేసే ముందు ఏజీ కార్యాలయం నుండి రిజిస్టర్డ్ పోస్ట్ ద్వారా పంపబడిన వివరణ పత్రం మరియు ఇతర ఆధారాలను క్షుణ్ణంగా పరిశీలించుకోవాలి.
అధికారుల సంతకాల సరిపోల్చడం. పీపీఓ, జీపీఓ, సిపిఓలపై ఉన్న సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్ లేదా అకౌంట్స్ ఆఫీసర్ ఏఓ పేరును ఏజీ కార్యాలయం నుండి ఇప్పటికే అందిన నమూనా సంతకంతో సరిపోల్చి ధృవీకరించుకోవాలి. ఇది మోసాలను నివారించడానికి ఉద్దేశించినది. ప్రత్యేక రిజిస్టర్ నిర్వహణ. డిజిటల్ రూపంలో అందిన పీపీఓల కోసం ప్రత్యేకంగా ఒక రిజిస్టర్ను నిర్వహించాలి. భవిష్యత్తులో ఏజీ కార్యాలయంతో రికార్డులను సరిపోల్చుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. Director of Treasuries and Accounts Shri Mohan Rao గారు జారీ చేసిన ఈ ఆదేశాలను రాష్ట్రంలోని సంబంధిత అధికారులందరికీ ఈమెయిల్ ద్వారా పంపించడం జరిగింది. ఈ తాత్కాలిక ఆదేశాలతో గత కొన్ని నెలలుగా పెండింగ్లో ఉన్న కొత్త పెన్షన్ల ఫైళ్లు వేగంగా ప్రాసెస్ అయ్యే అవకాశం ఉంది. ఇది వేలాది మంది పెన్షనర్లకు మరియు వారి కుటుంబ సభ్యులకు ఎంతో ఉపశమనం కలిగించే వార్తగా చెప్పవచ్చు.